నమస్కారం అండి. మా పేరు భూపతి, వెండుగంపల్లి గ్రామ పంచాయతీ, మాది కుప్పం మండలము, చిత్తూరు జిల్లా. మేము APMIP irrigation ద్వారా మేము సబ్సిడీ తీసుకున్నాము. 90% సబ్సిడీ ఇచ్చారు. సకాలంలో మాకు అందించినారు. డ్రిప్ పరంగా మేము సాగు చేసుకుంటున్నాం సార్. మాకు 2 ఎకరాల పొలం ఉంది, ఒక బోర్ ఉంది. ఇంతకు ముందు అయితే పొలము డ్రిప్పులు లేకుండా చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు డ్రిప్పులు ఇచ్చిన తర్వాత కొంచెం సుఖంగానే ఉంది సార్. సార్, డ్రిప్ ద్వారా కూరగాయలు, చెరుకు, కూరగాయలు, పూలు ఇవన్నీ సాగు చేస్తున్నాం సార్. సార్, మాకు డ్రిప్ వల్ల కలుపు కానీ నీటి కానీ వృధా వృధా కాకుండా పోతా ఉంది. కాకపోతే ఏమరా అంటే 2 ఎకరాలు వేసి 4 ఎకరాలు కూడా ఇప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. డ్రిప్ వల్ల కూలీల ఖర్చు మరీ తగ్గుతా ఉంది సార్. చాలా సంతోషంగా ఉంది డ్రిప్ వచ్చింది సార్. డ్రిప్ ద్వారా నీళ్ళు వదలడం వల్ల నేల పొడి పొడిగా ఉంటుంది. ఇంకా ఎరువులు బాగా వదులుకునే బాగుంటుంది. చెట్టు కూడా మంచి మోతాదులో అభివృద్ధి అవుతుంది సార్. మరి ఈ డ్రిప్ ద్వారా కూడా ఎరువులు మంచిగా వదులుకునే అవకాశం ఉంది. మేము ఆన్లైన్ 13-045, 20కి 20 ఇలాంటి మందులు వదులుకోవడం వల్ల చెట్టు బాగా ఏపుగా పెరుగుతుంది. కాబట్టి మంచిగా పోషకాలు అందుతాయి. ఎరువులు పంపడం వల్ల చెరుకు గడ బాగా స్వీట్గా వస్తుంది, మంచి ఏపుగా కూడా అవుతుంది సార్. చెరుకు తోట ఎకరం వరకు పెట్టినాం సార్. ఈ ఎకరంలో వచ్చి ఖర్చు వచ్చి దాదాపు లక్ష, లక్షన్నర అయింది సార్. అందులో వచ్చి ఇంకా టన్నుల్లో చూసుకుంటే ఒక 5 టన్నులు, 6 టన్నులు అట్లా దిగుబడుతుంది. అదేవిధంగా మేము ఇదే విధంగా అమ్ముకోవడానికి కూడా గెడల తరపున 50, 60 అట్లా అమ్ముకుంటాం సార్. చెరుకు తోట యొక్క ఖర్చులంతా పోయి 2-3 లక్షలు నిలుస్తుంది మేము అనుకుంటున్నాం సార్. ఈ డ్రిప్ పరికరాలన్నీ రెండు సబ్సిడీ ద్వారా మాకు ఇచ్చారు. దీనివల్ల 2 రోజులు ఒకసారి మేము క్లీన్ చేసుకుంటున్నాము. ఎరువులు కూడా ఇందులో వదులుకుంటున్నాం సార్. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది సార్. APMIP ద్వారా 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు అందించినందుకు అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క ధన్యవాదములు.